హాయ్ చిన్నోడు చిన్నమ్మ, welcome to Krishnaveni all vlogs. మాసంతిప్ప నుంచి ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాం. లాంగ్ వీడియోస్ చెయ్యాలని చాలా రోజుల నుంచి అనుకున్నా. లాంగ్ వీడియోస్ చేయడానికి భయ్యాన నాకు ఇలా అవకాశం ఇచ్చాడు. చిన్నపిల్లలతో ఆడుకుంటే భలే సరదాగా ఉంటుంది కదండి, అలసటంతా మర్చిపోతాం. మాసంతిప్ప గ్రామ దేవత అండి. చూడండి, ఆ బోటు వాళ్ళు వెళ్తున్నారు, మేము వస్తున్నాం. తిరిగి వచ్చేసేటప్పుడు ఫొటోస్ తీసుకుంటున్నాం. ఇదే లాస్ట్ వీడియో మాసంతిప్ప. మినీ కుకింగ్ స్టార్ట్ చేస్తాను, కొంచెం బిజీగా ఉన్నానని చెప్పాను కదా. ఊళ్ళో అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. పడవ ఎక్కాక ఈ ఎండకి అందరూ నెత్తుల మీద టవల్ వేసుకున్నాం. ఈ ఎండలో కూడా పిల్లలు ఆటలు మానట్లేదండి. కరెక్ట్గా పడవ ఎక్కడానికి వచ్చేటప్పటికి మా అమ్మ క్యాన్ మర్చిపోయిందంటండి. క్యాన్ మర్చిపోతే ఆ క్యాన్ కోసం మళ్ళీ భయ్యాన్ బాబు దగ్గరికి ఆ రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళి వెతుక్కుంది. ఈ లోపు మా పడవ వచ్చేసింది, మేము ఎక్కేసాం. వాళ్ళ పడవ వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయింది. అందుకే ఎవరిని వీడియో ఫుల్ వీడియో కూడా తీయలేదు, మనుషుల్ని ఎవరిని. అలా అలా సరదాగా తీసాను అంతే. అప్పటికే త్రీ థర్టీ అయిపోయింది. మళ్ళీ వీళ్ళు ఎప్పటికి వస్తారో, ఇంటికి ఎప్పుడు వెళ్తామో అని కొంచెం కంగారు పడ్డాం. మా వెనకాలే వచ్చేసారండి వాళ్ళు. మా అమ్మ, మా మావయ్య, మా మరదలు క్యాన్ ఎత్తుక్కోవడానికి వెళ్తే ద్రాక్ష పూల కొట్టుకాడ ఉందంటండి ఆ క్యాన్. వచ్చేటప్పుడు చూడండి ఎలా సరదాగా ఉందో. ఆ పైప్స్ కింద నుంచి ఇసుక తీస్తాయంట, ఇసుక తీసి వాడంటండి అది. మూలపాలెం అయితే వచ్చేసాం. ఆటోలో ఫొటోస్ తీసుకుంటున్నాం అక్క మావయ్య, ఎందుకంటే మళ్ళీ ఎవరింట్లోకి వాళ్ళు వచ్చేస్తాం కదా అందుకు. ఇలా ఫ్యామిలీతో వెళ్తే భలే సరదాగా ఉంటుంది కదా చిన్నోడు. ఇదిగోండి మాసతిప్ప బోట్లు ఎక్కాం కదండి, ఆ ప్లేస్ మాట. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మలు, మా మరదరాల అమ్మమ్మలు ఊరు అదేనంటండి. ఆటోలో అన్నీ ఆ కబుర్లే. మీరు కూడా మహాశివరాత్రికి ఏ ఊరు వెళ్ళారో కామెంట్ చేయండి. మా మాసంతిప్ప ప్రయాణం మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్నోడు చిన్నమ్మ లాస్ట్ ఫోటో ఆటో దగ్గర.